కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ వేడుకలు దివంగత బివి రత్నమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్రాంత లెక్చరర్ ఎంవి ప్రసాదరావు ఆధ్వర్యంలో కావలి ఇందిరానగర్లోని సర్వేపల్లి రాధాకృష్ణ అప్పర ప్రైమరీ పాఠశాల నందు 21/2/2024వ తేదీన ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ లక్ష్మయ్య అధ్యక్షతన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు. ఏంది ఇది? ఏంటి అది చెప్పేది? సర్వే తెలుగు లాంగ్వేజ్ గురించి చెప్పమంటే పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేసి, ఏంది ఇది? What nonsense you speak అంటారు అందరూ కూడా. బాగా గమనించండి. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అపర ప్రైమరీ పాఠశాలకు రావడం అంటే మా స్వగృహాన్ని వేంచేసినట్టుగానే ఒక ఫీలింగ్. సొంత ఇంటికి వస్తున్నాను, సొంత ఊరుకు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. అలాగే మా సొంత ఊరికి, మా సొంత గడ్డకు, మా సొంత ఇంటికి వస్తున్నట్టు కానీ ఒక పబ్లిక్ కాలేజీ, పబ్లిక్ స్కూల్కి వస్తున్నట్టుగా ఫీలింగ్ నర నర ఎక్కడ కనిపించని కనిపించ. అలాగే స్టాఫ్ మన లక్ష్మయ్య కానీ, రేవంత్ గారు కానివ్వండి, ఇంకా టీచర్స్ కానీ, కమ్యూనిటీ కానివ్వండి, అందరి పేరు నాకు తెలీదు, అందరినీ కూడా.
ఒక రెండు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, మీరు అందరూ చూడొచ్చు. మీరు కామ్గా ఉంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ నీట్గా జరుగుతుంది, మీరు ఎంజాయ్ చేయొచ్చు చూసి. వెనక సర్దుకోండి మా కొంచెం. రామా పాప, కూర్చోండి కూర్చోండి.
ఆశీనులైనటువంటి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మయ్య గారు, నా క్లాస్మేట్, మాకు అత్యంత సన్నిహితుడు, మిత్రుడు, ఆప్తుడు, అభిమాన పాత్రుడు రఘు, నేను రఘు రఘు అని పిలిచేవాడు ఆ రోజుల్లో. అలాగే విశ్రాంత లెక్చరర్ ఎంవి ప్రసాదరావు గారు, పాఠశాల ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు అంతర్జాతీయ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా ఇందిరానగర్లోని రాధాకృష్ణ అప్పర్ ప్రైమరీ పాఠశాలలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థిని విద్యార్థులు అందరికీ శుభాశీస్సులు తెలుపుకుంటూ, మరి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఇది ఒక ఆంధ్రాలోనో లేదా ఒక జిల్లాలోనో ఒక తాలూకాలోనో కాదు, అంతర్జాతీయ స్థాయిలో జరుపుకునేటటువంటి మాతృభాషా దినోత్సవం. మనం ఆంధ్రులై పుట్టడం గర్వకారణం. తెలుగు భాషలోని కమ్మదనం, తెలుగు భాషలోని తీయదనం అది మరవలేనిది, మరుపురానిది, చాలా గొప్పది. నేను ముస్లిం అయినా నేను కూడా చాలా చక్కగా తెలుగు మాట్లాడతాను. ఎందుకంటే మా ఇంట్లో, మా బంధువులతో, మా పరిసర ప్రాంతాల్లోనే మా భాషలో మాట్లాడతాం. నేను బిఏ బీఈడి చేసిన నేను తెలుగులోనే నా యొక్క విద్యాభ్యాసం పూర్తి చేశాను. అదేవిధంగా 30 సంవత్సరాలు వసతి గృహ సంక్షేమాధికారిగా పనిచేసినప్పుడు నా దగ్గర ఎంతో మంది పిల్లలు 10వ తరగతి దాకా చదువుతూ మంచి స్థితిలో మంచి ర్యాంకులు సాధించి బయటికి పోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.